హర్యానాలో 2-3 రోజులలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఒక స్పష్టమైన మెజార్టీ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధిస్తుందని దేశంలో ఉన్నటువంటి ప్రముఖ మీడియా ఛానళ్ళు మొత్తం సర్వేలలో చెప్పడంతో మరి నరేంద్ర మోడీకి ఏమనిపించిందో తెలియదు కానీ ఆ రాష్ట్రంలో ఒక కరడు కట్టినటువంటి రేపిస్టు, మర్డరిస్టు 2 రేప్ కేసులలో 20 ఏళ్ళ శిక్ష పడ్డది. ఒక మర్డర్ కేసులో, జర్నలిస్టు మర్డర్ కేసులలో యావజ్జీవ శిక్ష పడ్డది. అంటే దాదాపు 30-40 సంవత్సరాలు జైలు శిక్ష పడ్డటువంటి ఒక ఖైదీని పెరోల్ మీద ఎలక్షన్కు 4 రోజుల ముందు రిలీజ్ చేసిండంటేనే డేరా బాబా అంటారు మనమంతా. డేరా సచ్చా సౌదా చీఫ్ గుర్మిత్ రామ్ రహీం సింగ్ ఇటువంటి ఒక నేరగాడిని ఎలక్షన్కు 4 రోజుల ముందు రిలీజ్ చేసిండ్రంటేనే బీజేపీకి నోరు తెరిస్తే ఈ దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పుకుంటారు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయంగా వాళ్ళకు ఓట్లు రావాలని చెప్పి ఈ రకంగా నేరస్తులకు జైల్లో నుండి బయటికి తీసుకొని వచ్చి ఆయనకు హర్యానా కావచ్చు, పంజాబ్ కావచ్చు, కొన్ని లక్షల భక్తులు ఉంటారు. ఆ భక్తుల ఓట్లు దండుకోవచ్చు అని చెప్పి ఇటువంటి నేరస్తులకు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొమ్ము కాస్తుందని స్పష్టంగా అర్థమవుతున్నది. మరి గతంలో తీసుకున్నట్లయితే కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ డేరా బాబాకు Z+ security కల్పించింది. దాంతోపాటు నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా ఆయన దాంట్లో పాల్గొనడం జరిగింది. ఇటువంటి నేరస్తుల్ని ఎంటేసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిచే దగ్గర ఏదో చీప్ ట్రిక్స్ ఉపయోగించి మరికొన్ని సీట్లు ఎక్క గెలవాలని చూస్తే ఈ దేశ ప్రజలు ఏమీ అమాయకులు కాదు. మీరు చేస్తున్నటువంటి అన్నీ గమనిస్తూనే ఉన్నారు. మీరు గతంలో ఏ రకంగా ప్రవర్తించిండ్రు? 2019 పార్లమెంటు ఎన్నికలలో అక్కడ ఉన్నటువంటి 10 స్థానాలకు 10 బీజేపీ గెలిస్తే 2024 ఎన్నికలకు వచ్చే వరకు 5 స్థానాలకు పరిమితమైనరు. 56% ఉన్నటువంటి ఓటు బ్యాంకు 36%కి పడిపోయిందంటే అక్కడ ఖచ్చితంగా బీజేపీ పతనం ప్రారంభమైందని స్పష్టంగా కనబడుతుంది. రెజ్లర్ల సమస్య ఉంది అక్కడ, వినేష్ ఫోగట్ కావచ్చు, అదేవిధంగా రైతుల సమస్య, నల్ల చట్టాలు తీసుకొని వచ్చి వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్నావు. అదే హర్యానాకు సంబంధించినటువంటి రైతులు ఢిల్లీ నదివీళ్ళు వచ్చి కొన్ని నెలల తరబడి అక్కడ వాళ్ళు ఉద్యమాలు చేసిన చరిత్ర మర్చిపోలేరు. నీవు ఎంతమంది ఆర్థిక నేరగాళ్ళని తీసుకున్నా, కరడుగట్టిన ఉగ్రవాదులను తీసుకున్నా, తీవ్రవాదులను తీసుకున్నా, నీ రాజకీయ ప్రయోజనాల కోసం ఎటువంటి తప్పులు చేసినా అంతిమంగా నువ్వు గెలుస్తాను ఏదో భ్రమపడుతున్నావు నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వము. ఈ దేశ ప్రజలు గమనిస్తున్నారు. మొన్నటి పార్లమెంటు ఎన్నికలలోనే ఈ దేశంలో ఉన్నటువంటి మీడియా సంస్థల్ని కూడా నీవే కూడా మేనేజ్ చేయకుండా, దొంగ సర్వేలు చేయకుండా నిజంగా ఎన్నికలు కూడా జరిపించింటే నీకు 200కు మించి కూడా సీట్లు రాకుంటుండే. కావున కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఆదరణ కలిగిస్తారు. ఈ దేశం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని ఖచ్చితంగా చెప్పకని చెప్తున్నాం. ఎంతోమంది ఆర్థిక నేరగాళ్ళని కూడా బీజేపీ పార్టీ తమ వాళ్ళ పార్టీలో చేరిన తర్వాత వాళ్ళ కేసులని పక్కన పెట్టి ప్రతిపక్షాల మీద ఈడీ, సిబిఐ, IT దాడులు చేసి ప్రతిపక్ష నాయకులని, ప్రతిపక్షం సంబంధించినటువంటి నేతలను జైళ్ళకు తరలిస్తున్నారు. కానీ బీజేపీలో కలిస్తే మాత్రం ఆర్థిక నేరగాళ్ళు మొత్తం పునీతులు అయిపోయినారు ఇన్ని రోజులు. ఇప్పుడు రేపిస్టులు, మర్డర్ చేసినటువంటి వాళ్ళకు కూడా ఆశ్రమం కల్పించడం ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచన చేయండి. దాదాపు ఈ 2 సంవత్సరాలను తీసుకుంటే ఒక 700 రోజులు వేసుకుంటే 10 సార్లు పెరోల్ ఇచ్చిండ్రా డేరా బాబాకు. ఏం ఉద్ధరించిండు ఆయన? ఆయన రేపులు, మర్డర్లు, మానభంగాలు ఇవి చేస్తే ఆయనకు నువ్వు ఈ 10 సార్లు పేరోల్ ఇస్తావా? ఒక్కొక్క పేరోల్ 20-20 రోజులు. ఎవరిని ఉద్ధరించడానికి ఇస్తున్నావు? అటువంటి దొంగలకు నువ్వు ఏ రకంగా ఆశ్రమం కల్పిస్తావు? ఏ రకంగా వాళ్ళకి హెల్ప్ చేస్తావు? హర్యానాలో నీ ప్రభుత్వం ఒత్తిడి లేకపోతే ఎలక్షన్ 4 రోజులు ఉన్నదని చెప్పి 4 రోజులు ఉండగా ఏ రకంగా పెరోల్ మంజూరు చేస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. బీజేపీ వాళ్ళ స్వార్థం కోసం ఎవరినన్నా మేనేజ్ చేస్తారు, ఏమన్నా చేస్తారు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా అనుకోవచ్చు.